అసలు మీనాక్షి విషయంలో ఒక విచిత్రం ఉంది. మీనాక్షి పరదేవత విషయంలో మీరు ఆవిడ్ని నమ్మి చేయడం కాదు, నమ్మకుండా ఆవిడికి ఉపచారం చేసినా, మీకు తెలియకుండా ఉపచారం చేసినా ఆవిడ రక్షించడం మాత్రం వదిలిపెట్టదు. ఎందుకని అంటే ఇప్పటికీ మధురైలో ఒక విశేషం ఉంది. మీరు కావాలంటే ఈ మాట మధురై వెళ్ళినప్పుడు చూడండి. అక్కడ ఒకప్పుడు పద్దెనిమిది వందల పన్నెండో సంవత్సరంలో రావు పీటర్ అనబడేటటువంటి కలెక్టర్ ఒక ఆయన మధురైని పరిపాలించాడు. ఆయన పరిపాలన చేసిన రోజుల్లో ఆయనకు అలవాటు ఉండేది. ఆయన పొద్దున్నే ఒకసారి అలా వ్యాహ్యాళిగా ఆరోగ్యం కోసం నడవడానికి వెళ్ళేవాడు. ఆయన ఏం పెట్టుకున్నాడంటే, అదేదో పవిత్రంగా నేను ప్రదక్షిణం చేస్తున్నానని కాదు, ఓసారి దేవాలయం చుట్టూ నడిచి తిరిగి వచ్చి తన గదిలోకి వెళ్ళిపోయేవాడు. మీనాక్షి దేవాలయానికి దగ్గరలోనే ఆయన మేడ ఉండేది. ఆయనకి అలవాటు ఏమిటంటే రోజు తిరిగి వచ్చి మేడ మీదకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఏదో ఆయన వ్యవహారం పరిపాలన ఆ గొడవలో ఉంటాడు. మరి కలెక్టర్ గారు అంటే ఆ రోజుల నుంచి కూడా అధికారాలు విశేషంగా ఉన్నాయి కదా, ఆ పరిపాలనలో హడావిడిగా ఉంటాడు. ఒకరోజు మధురైలో బ్రహ్మాండమైనటువంటి వర్షం బయలుదేరింది. ఎక్కడి నుంచో ఒక మూడు సంవత్సరాల పిల్ల పరుగు పరుగున మేడ మీద పడుకున్న కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి రక్షక భటులు అందరూ కూడా నిరుత్తరులైపోయి ఆ పిల్లని చూస్తూ ఉండిపోయారు. ఎవరూ ఆ పిల్లని ఆపలేకపోయారు. ఆ పిల్ల పరుగు పరుగున వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి పడుకుని నిద్రపోతున్నాడు కలెక్టర్ గారు. ఆ నిద్రపోతున్న కలెక్టర్ పీటర్ గారిని గట్టిగా కొట్టి లేపింది. తొందరగా రా కిందకి అని చేయి పట్టుకుని మేడ మించి బర్ర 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 మెట్ల మించి తీసుకొచ్చి దూరంగా తీసుకెళ్ళిపోయింది. ఆ ఇంట్లోంచి ఆ పిల్ల కలెక్టర్ గారిని దూరంగా తీసుకెళ్ళిపోయింది. నిశ్చేష్టులైపోయిన వాళ్ళు ఆపలేరు సరికదా, రక్షక బలగం అంతా కూడా వెనకాల దూరంగా వెళ్ళిపోయింది. వాళ్ళంత దూరం వెళ్ళిపోయారు. పిడుగు పడిపోయి ఆ ఇల్లు కాలిపోయింది. ఆ పిల్ల కోసం చూశాడు ఆ కలెక్టర్, ఆ పిల్ల కనపడలేదు. ఆయనకి అర్థమైంది, తెలిసో తెలియకో మీనాక్షి పరదేవత దేవాలయానికి ప్రదక్షిణం చేశా ప్రతిరోజు, పాదరక్షలతో చేశానో ఎందుకు చేశానో, తెలిసి చేశానో తెలియక చేశానో, భక్తితో చేశానో భక్తి లేకుండా చేశానో, కానీ గుడి చుట్టూ తిరిగి వస్తాననేవాడిని అని పొద్దున్నే వ్యాహ్యాళి కోసం గుడి చుట్టూ తిరిగి వచ్చా. తిరిగి వచ్చినందుకు పిడుగుపడి చచ్చిపోవలసిన వాణ్ణి నన్ను బాలాస్వరూపంగా వచ్చి చెయ్యి పట్టుకు కిందకి తీసుకెళ్ళింది, కాపాడి కాపాడింది నా తల్లిని. రెండు వందల తొంభై ఏడు అపూర్వమైనటువంటి మణులతో ఆవిడ గుర్రం మీద పెడుతున్న రూపం గురించి నేను మీ మీతో మనవి చేసి ఉన్నాను కదూ. భారతదేశంలో ఎక్కడా లేదు అటువంటి విశేషం. అలా ఆవిడ గుర్రం ఎక్కినప్పుడు మా తల్లి ఆ గుర్రపు జీనుకి వేలాడుతున్నటువంటి తాడుకి ఆవిడ పాదాలు పెట్టుకోవడానికి రెండు కొక్కేలు లాంటివి ఉంటాయి, అందులో పాదాలు పెడతారు. అందులో ఇక పైన ఆమె పాదములు పెట్టకూడదు, నన్ను కాపాడిన తల్లి కాబట్టి నేను మణులతో వజ్ర వైఢూర్యములతో చేయించినటువంటి ఈ రెండు కొక్కేలలో ఆవిడ పాదములు పెట్టి గుర్రం మీద వెళ్ళాలి అని అశ్వం యొక్క జీనుకి రెండు అటువంటి కొక్కేలు చేయించాడు. అసలు వాటి ఫోటో చూస్తే చాలు మీరు మురిసిపోతారు, అసలు అబ్బా ఏమి కొక్కేలండి అని. అందులో కాళ్ళు పెడుతుంది మీనాక్షి, పెట్టి ఆ గుర్రం మీద పెడుతుంది. ఆ గుర్రం మీద వెడుతున్నప్పుడు ఆ ఉత్సవాలకి వెళ్ళాలి.